Right, A P C M Chandrababu కాసేపట్లో పోలవరం బయలుదేరనున్నారు. పోలవరం ప్రాజెక్ట్ స్థితిగతులపై ఆయన అధికారులతో సమీక్ష చేయనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రాజెక్టుకు చేరుకొని ఒంటి గంటన్నర వరకు పనుల్ని పరిశీలిస్తారు. తర్వాత సమీక్ష నిర్వహించి భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నారు సీఎం. ఆ తర్వాత విలేకరుల సమావేశం నిర్వహించనున్నారు. అందులో ప్రాజెక్టు తాజా పరిస్థితుల వివరాలను వెల్లడించే ఛాన్స్ కనిపిస్తోంది. సాయంత్రం నాలుగు గంటలకు ప్రాజెక్టు నుంచి తిరుగు ప్రయాణం అవుతారు. మరోవైపు chandrababu పర్యటన నేపథ్యంలో ప్రాజెక్టుపై ఇప్పటిదాకా చేసిన ఖర్చుల అంశం తెరపైకొచ్చింది. పోలవరం ప్రాజెక్టుపై ఇప్పటిదాకా ఇరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇప్పటి వరకు పీపీఏ ద్వారా పదిహేను వేల నూట నలభై ఆరు కోట్ల రూపాయలు నిధులు విడుదలయ్యాయి. ఇంకా రాష్ట్రానికి పదహారు వందల పదిహేను కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. రివైజ్డ్ కాస్ట్ కమిటీ రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారం ప్రాజెక్టుకు మొత్తం నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని తేల్చారు. chandrababu సమీక్ష అనంతరం ప్రాజెక్టు బడ్జెట్ మారుతుందా లేదా అనే అంశంపై ఇంకా ఉత్కంఠ కొనసాగుతోంది. పూర్తి డీటెయిల్స్ తెలియజేయడానికి మా ప్రతినిధి భార్గవ్ సిద్ధంగా ఉన్నారు. Right, good morning Bhargav. మనం చూస్తున్నాము ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత సోమవారం పోలవరం అని చెప్పి గతంలోనే తీసుకున్నారు ఒక నినాదాన్ని. ఇప్పుడు మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తున్నారు chandrababu. ఈ రోజు chandrababu టూర్ పోలవరం సందర్శనకు సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Good morning Asha. Polavaram సోమవారంగా మార్చుకున్న chandrababu రాష్ట్రంలో మరోసారి సీఎం గా బాధ్యతలు చేపట్టాక తొలి పర్యటన కూడా పోలవరానికి రాబోతున్నారు. దీంతో అతి పెద్ద ప్రాజెక్టుగా జాతీయ ప్రాజెక్టుగా ఉన్న ఈ polavaram project ద్వారా ఉపయోగాలు ఎన్నో ఉన్న నేపథ్యంలో ఆ ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసి ఆ ఉపయోగాలన్నీ కూడా వృత్తిదారులకు అలాగే రైతులకు ప్రజలకు అందించాలనేటువంటి దృఢ సంకల్పంతో chandrababu ముందుకు వెళ్తున్నట్లయితే తెలుస్తోంది. ప్రధానంగా ఏదైతే నూట నలభై తొంభై నాలుగు టీఎంసీల నీటిని నిల్వ చేయడంతో పాటు తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ను కూడా ఉత్పత్తి చేయబోతున్నటువంటి ఈ ప్రాజెక్టుకు సంబంధించి కీలక అంశాలపై chandrababu చర్చించబోతున్నారు. ఇందులోనే ప్రధానంగా నిధులు అంశం అనేది కూడా తెర మీదకు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఇంకా పెండింగ్ లో ఉన్నటువంటి పదహారు వందల పదిహేను కోట్ల రూపాయల బకాయిలకు సంబంధించి కూడా chandrababu ఒక కొలిక్కి తీసుకొచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం బడ్జెట్ ఏదైతే ఉందో ఇరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఖర్చు చేయగా అందులో కేంద్రం పదహారు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటి వరకు ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి మొత్తం కూడా బడ్జెట్ అంచనాలకు సంబంధించి సవరించేస్తారు అంటూ కూడా ఇప్పటి వరకు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పోలవరం ప్రాజెక్ట్ లో సవరించేటువంటి బడ్జెట్ కు సంబంధించి కూడా ఈ రోజు chandrababu సమీక్ష చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో డయాఫ్రమ్ వాల్ అనేక చోట్ల దెబ్బతింది, అగాధాలు ఏర్పడ్డాయంటూ కూడా వరదల నేపథ్యంలో నిపుణులు కూడా తేల్చారు. ఈ తరుణంలోనే బడ్జెట్ అంచనాలు పెరుగుతాయి అనేటువంటి ఒక సమాచారం కూడా వినిపిస్తుంది. దానికి సంబంధించి కూడా ఈ రోజు chandrababu ఒక సూచనలు చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది అధికార యంత్రాంగానికి. అలాగే ఎంత కాలంలో ఈ ప్రాజెక్టును పూర్తి చేశారనేటువంటి దిశానిర్దేశం కూడా తీసుకునేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయట.
Right Bhargav, thanks for the update.